హాయ్ అండి, welcome to our channel Sureswari Kali Mata channel. ఈరోజు ఆ భగవంతుని, ఆ ఏడు కొండల వెంకటరమణ తండ్రిని దర్శించుకోవడానికి మన్యంకొండ ప్రాంతంలో వెలిసిన కలియుగ అవతార పురుషుడు, కలియుగ నాథుడు ఆ ఏడుకొండల వెంకటరమణ తండ్రిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఇక ఆ తండ్రిని చూడండి, అసలు ఆ తిరుపతిలో ఏడు కొండలు ఎంత అంగరంగ వైభవంగా ఉంటాయో ఇక్కడ మన్యంకొండ ప్రాంతంలో వెలిసిన ఈ తండ్రి కొండలు కూడా అక్షరాల ఏడు కొండలుగా చెప్తారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎంత పుణ్యం మనకు, ఎంత ఆనందం సంతోషం లభిస్తుందో ఇక్కడ ఆ తండ్రి సాక్షాత్తుగా వెలిసిండు. ఆ తండ్రిని దర్శించుకున్న అదే భాగ్యం కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంకా చూడండి, ఇక్కడ చిట్టి తల్లి ఎంత చక్కగా మాట్లాడుతుంది. మేము మన్యంకొండకి వెళ్తున్నాం ఈరోజు హాలిడే ఉన్న సందర్భంగా చూడండి అని తన వర్షన్లా తనకు నచ్చినట్టుగా ఆనందంతో సంతోషంగా చెప్తుంది. అదొక్కటి నాకు చాలా ఆనందం అనిపించి ఈ వీడియోని చూపించడం జరుగుతుంది. ఇంకా చూడండి, ఆ తండ్రిని ఒక మధ్యలో వరకు వెళ్ళామండి. మా పాప వామిటింగ్ చేసుకున్న కారణంగా దిగి స్వయంగా నడుచుకుంటూ వెళ్ళాము. మాకు అనిపించింది ఆ భగవంతుడే మీరు నడుచుకుంటూ రావాలని ఆయన ఆజ్ఞాపించిండేమో, మాకు అందుకే నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుందేమో అనుకొని చాలా సంతోషంగా ఆ తండ్రి మాకు ఏడుకొండల ఎక్కినంత అనుభూతితోటి మన్యంకొండ పైకి వెళ్ళామండి టెంపుల్ దగ్గరికి. చాలా చక్కగా ఆనందంగా నడుచుకుంటూ చూడండి ఎంత చక్కగా అసలు అసలు ఎంత అనుభూతి అంటే సంతోషం అనేది కొన్ని మాటల్లో చెప్పలేం. ఆ తండ్రిని దర్శించుకోవడానికి వెళ్తే అంత మధురానుభూతి కలిగింది మాకు. ఇంకా ఇక్కడ చూడండి, కొనెంగలు కోతులు ఎంత చక్కగా గుంపులు గుంపులుగా. అసలు ఆ ప్రకృతి మన ఒక్కరికి సొంతం కాదండి, అన్ని జీవజాతులకు పంచభూతాలకు మొత్తం ఏ జీవైతే జీవిస్తుందో పంచభూతాలపై ఆధారపడి అన్నిటికీ సర్వ హక్కులు ఉంటాయి. కాకపోతే మానవ రూపంలో ఉన్నందుకు మనం అన్నీ మనమే శాసిస్తున్నాము, అన్నీ మనకే అన్నంత ఒక అపోహల్లో ఉంటాం. కానీ అన్ని జీవులకు సమాన హక్కులు ఉంటాయి ఈ భూమండలం పైన. కాబట్టి ఇంకా నిజానికి చెప్పాలంటే ఆ కోతులు కొనెంగలు ఎంత చక్కగా స్వామి సేవలో ఆ తండ్రి నీడలో బతుకుతున్నాయా అన్నంత అనుభూతి కలుగుతుంది. ఇంకా కోనేరండి మీరు చూస్తున్నది.
కోనేరు దగ్గరకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని, ఎంతైనా మన పెద్దలు ఎన్ని అసలు వాళ్ళు సూచించిన వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరమార్థం దాగి ఉంది. ఖచ్చితంగా ఎక్కడికైనా కోనేరు అనేది ప్రతి దేవాలయం ముందల మనకు కనపడుతుంది. ఇక్కడ కూడా ఇది కేవలం తా కట్టిందండి, ఇది సొంతంగా ఏర్పడింది, స్వయంగా కాదు. భక్తులు కాళ్ళు కడుగుతున్నారు చూడండి చాలా చక్కగా. అదొక మనకు ఒక అది ఒక పాజిటివ్ ఎనర్జీ. కాళ్ళు కడుక్కోవడం వల్ల కూడా కరోనా టైంలో మన భారతీయ సంస్కృతి, మన సనాతన ధర్మం ఎంత అప్పుడు తెలిసింది అన్ని దేశాలకు. బట్ అది చాలా అందులో కూడా మనకు ఎంతో అది ఉంటుంది. ఇంకా మేము అస్సలు ఇట్లా ఎక్కుదామా అని స్టార్ట్ చేసాము. అప్పుడే మాకు ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చి, ఓహో వచ్చారా నా భక్తులు అన్నంత సంతోషంగా మమ్మల్ని స్వాగతించినట్లు అనిపించింది మా మనసుకు. స్వయంగా ఆంజనేయ స్వామి మాకు ఎదురొచ్చి, ఆ రండి ఈ తండ్రిని దర్శించుకోండి, ఈ రామయ్య తండ్రిని దర్శించుకోండి అని పిలిచిండేమో అన్నంత సంతోషంలో ఉన్నాం మేము. అంత చక్కగా చూడండి టెంపుల్ ముందల ఆ తండ్రి ఒక్కొక్క అవతారంలో, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం మనకి ఎట్లా దర్శనం ఇచ్చిండు అన్నట్లు ముందు వైపు ఆ స్వామి యొక్క ప్రతిమలు వేశారు. ఆలయం మనం ఇంకా మేము అనుకున్నాం టైంకు లేట్ అయిపోయేసరికి ఇంకా త్రీ తర్వాత ఓపెన్ అవుతుంది గుడి అని చెప్పారు. సరేలే ఏమవుతుంది ఇంకా తండ్రి సేవల కనీసం ఈ విధంగానైనా కొంత సమయాన్ని కేటాయించుకొని మనం మన మనసును మనం క్లీన్ చేసుకుంటూ హ్యాపీనెస్కు ఎక్కువ విలువనించుకుంటూ ఆ తండ్రి పాజిటివ్ ఎనర్జీతోటి నింపుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంక ఇక్కడ కూర్చున్నామండి. ఇంకా అప్పుడే ఒక భక్తులు వచ్చి భోజనం ఇంకా ఉంది, మీరు తినగలిగితే తినండి అని అంటే సరేలే ఆ భోజనం కూడా స్వామి యొక్క ప్రసాదంగా భావించి మేము మళ్ళీ భోజనాలు చేయడానికి వెళ్ళామండి. ఇంకా వెళ్తున్న సమయంలోనే ఇంకా ఇక్కడ చూడండి ఒక ఆంజనేయ స్వామి ఎంత చక్కగా మా తోట అయితే మాట్లాడుతున్నట్లు అనిపించింది మాకు స్వయంగా. మీరు మా కోసం ఏమన్నా తెచ్చారా, మీ ఇంటికాడ తీసుకొచ్చారా అన్నట్లు అడిగినట్లు మేము తీసుకుపోయి పులిహోర తీసుకుపోయిన బాక్స్ని ఇచ్చేసరికి చూడండి ఎంత చక్కగా తీసుకెళ్ళి తింటుంది. ఇంకా మీరు వాళ్ళొక్కరికే ఇస్తారా మాకు ఇయ్యరా అన్నట్టు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు కొనేంగళ్ళు జాతికి చూడండి ఎంత చక్కగా వీళ్ళు వీళ్ళు టెంకాయలు తినడం మీరు చూస్తున్నారు. ఈ స్వామి అనేది ముఖద్వారంగా చెప్పుకోవచ్చు. జాతర సమయంలో ఎక్కువ రద్దీ ఉండడంతో అవన్నీ కంపౌండ్ సెక్షన్ లాగా కట్టారండి. ఇంకా వీలైతే చక్కగా ఎంత చక్కగా తింటున్నారు చూడండి. కొబ్బరి ఆ స్వామికి కొట్టింది, అసలు చాలా మంచిగా అనిపించింది మాకు.
ఇక భోజనాలు ఉన్నాయి, ఇంకా భోజనం ఉంది, మీరు తింటారా అని అడగడం, సరేలే అని మళ్ళీ మేము పోయి భోజనాలు కూడా చేయడం జరిగింది. భోజనాలు చేసిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా తండ్రిని అసలు దర్శించుకుంటే చూడాలి ఆనందం మాటల్లో చెప్పలేమండి. మన భక్తి అనేది మన ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందంటే అది ఖచ్చితంగా ఇస్తుందండి. మనం అప్పుడప్పుడు మన పిల్లలను కుదిరినప్పుడు, అసలు కుదిరితే మాత్రం నెలకు ఒక్కసారైనా సరే ఇలాంటి టెంపుల్స్కి, మన దగ్గర అందుబాటులో ఉన్న టెంపుల్స్కి ఖచ్చితంగా మన పిల్లల్ని తీసుకెళ్ళాలి. మనం చెప్పకుండా పక్క వాళ్ళని చూసి అక్కడ భగవంతుడు అంటే ఓహో గుడి అంటే ఇది ఇది అని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మన సనాతన మార్గాన్ని అనుసరించడంలో వాళ్ళు కూడా ఒక మార్పుకు కారణమవుతారు. అందుకని ఖచ్చితంగా మీకు వీలైనప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇట్లా ప్లాన్ పెట్టుకోండి. ఆ భగవంతుని ఏ రూపంలో దర్శించుకున్నా ఎక్కడున్నా మీరు మీకు అందుబాటులో ఉన్న టెంపుల్ అయినా సరే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. భోజనాలు స్వీకరించిన తర్వాత ఇంకా మేము లోపలికి టెంపుల్ తెరిచారనేసరికి ఇంకా ఫస్ట్ ఫస్ట్ మన వీరభద్రుని వీరభద్ర స్వామిని దర్శించుకొని ఫస్ట్ అక్కడ ఆ స్వామి కనిపిస్తాడండి. ఆ తండ్రిని దర్శించుకున్నాక ఇంకా ముందల వైపు మెట్లు ఉంటాయి కొన్ని, ఆ మెట్లు ఎక్కుకుంటూ మళ్ళీ మీరు చూస్తున్నారు కదా ఒక చిట్టి తల్లి ఎంత చక్కగా వెళ్తుంది చూడండి. ఈ తండ్రి సీతారాముల స్వామి రూపంలో ఆంజనేయ స్వామి ఆ తండ్రిని వేడుకుంటున్న ఒక ప్రతిమ మనకు ఫస్ట్ మనకు కనబడుతుందండి. మీరు చూస్తుంటే చూడండి భక్తులు ఎంత చక్కగా ఒక ఆ తండ్రి ఎంత చక్కగా కడపకు ముఖద్వారానికి ఆయన యొక్క వందనంతో స్వామి గుడిలోకి అడుగు పెడుతుంటే ఆ అనుభూతి అసలు మనం సంతోషంగా ఉండొచ్చు, మన కుటుంబం, మన పిల్లలు, మన సొసైటీ, మన సమాజం ఎంత చక్కగా ఒక రోజు మొత్తం ఇలా కలిసి వెళ్ళడం వల్ల ఒక కమ్యూనికేషన్ పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు సహజంగా ఆడవాళ్ళ మధ్యలో చాలా వస్తుంటాయి. కానీ ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టుకొని మనం ఇలా కలిసికట్టుగా వెళితే ఖచ్చితంగా ఎలాంటి మనస్పర్ధలకు తావు లేకుండా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండనికే, ఇంకా వాళ్ళ మధ్య బాండింగ్ పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఆ తండ్రి ఆధ్యాత్మికంగా ఆ తండ్రిని చేరుకోవడంలో మన పెద్దవాళ్ళు ఈ గుళ్ళు గోపురాలు అందుకే నిర్మించారు. ఇంకా చూడండి గర్భగుడిలోకి ప్రవేశిస్తున్న మనం అసలు ఆ తండ్రి ఆ ఒక్క పెద్ద రాయి కింద ఎట్లా వెలిసాడనేది అంతా ఒక మనసు అన్నిటికన్నా గొప్పది మన సబ్కాన్షియస్ మైండ్. మనం ఏదనుకుంటే అది సాధిస్తామనడానికి ఇక్కడ నిదర్శనం అండి. ఒక భక్తుడు ఆ తండ్రిని వేడుకుంటూ వెళితే ఆ తండ్రి దర్శనం ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయం మీరే చెప్పండి. ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. చూడండి, ఆ తండ్రి ఎంత వైభవంగా దర్శనమిస్తుంటో చూడండి. ఆ తండ్రి యొక్క విగ్రహం రూపముందో, హారతులు ఏ విధంగా, దీప దర్శనం ఏ విధంగా జరుగుతుందో అసలు ఒక మధుర అనుభూతి అండి. అంతే. మనం అంటాం కదా, కొన్ని కోట్ల సంపదలున్నా కలగని సంతోషం కేవలం మన సనాతన ధర్మంలో మన పెద్దలు మన గురువులు మనకు సూచించిన సాక్షాత్ కలియుగ అవతార పురుషుడు ఏ నాథుని యొక్క పాద పద్మములు పట్టుకుంటే మనకున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఆ నాథుని చూడండి ఎంత చక్కగా మనకు దర్శనమిస్తుండో అసలు. మీరు కూడా ఖచ్చితంగా తండ్రిని చూసి భజగోవిందం భజగోవిందం అనండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి గోవింద గోవింద, నిత్య కళ్యాణ నీలమేఘశ్యామ గోవింద గోవింద, అనాది రక్షక ఆపద్ బాంధవ గోవింద గోవింద. ఈ నామాలతో ఆ స్వామిని మేము కొలవగా అక్కడున్న మరికొందరు భక్తులు, మరికొందరు చిన్నారులు ఎంత సంతోషంగా ఆనందంగా స్వామి నామాలు పలికారో అక్కడ వీడియోలు తీయొద్దు అన్న ఉద్దేశంతో మేము తీయలేదండి. కేవలం ఇది పూజారుల యొక్క అనుమతితోటి ఆ తండ్రిని తీయడం జరిగింది. ఇక మీరు కూడా ఆ తండ్రిని చూసి చాలా సంతోషపడుతారు అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ తండ్రి గురించి, ఈ తండ్రి టెంపుల్ గురించి తెలుసుకొని ఈ సమయాన్ని కేటాయించినందుకు మీకు ఆ తండ్రి, ఆ వెంకటనాథుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా నేను చెప్పను, మీకు తెలుసు కాబట్టి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక ఈ తండ్రిని దర్శించుకున్న తర్వాత కిందికి వెళ్ళి అమ్మను దర్శించుకున్నాం, పద్మావతి అమ్మను. ఇంకా తండ్రిని ఒక్కరిని దర్శించుకుంటే అమ్మ కోపం వస్తుంది కదా. మనం ఫస్ట్ అమ్మ మీద ఉన్నంత ప్రేమ ఎక్కడా ఉండదు కాబట్టి అమ్మను దర్శించుకొని కొద్దిసేపు అక్కడ పిల్లల కోసం కేటాయించబడిన చిన్న పార్కులో ఆడుకొని వచ్చామండి. ఆ సన్నివేశాలన్నీ పార్ట్ టూలో వస్తాయి, తప్పకుండా చూడండి. జై వెంకటరమణ, జై శ్రీనివాస.